హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డిఎస్సికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని వైయక్తిక సామూహిక అభ్యసనం గురించి చెప్తానండి. అలాగే కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ కూడా ఇస్తాను. అయితే ఈ వైయక్తిక సామూహిక అభ్యసనం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ అభ్యసనంలోనే నాలుగు రకాలు ఉంటాయండి. ఒకటి స్వీయ అభ్యసనము, వ్యక్తిపరమైన అభ్యసనము, సొంత బాధ్యత, సామూహిక అభ్యసనం అని ఉంటాయి. అయితే స్వీయ అభ్యసనం ఎలా ఉంటుందంటే ఎవరి వేగాన్ని సామర్థ్యాన్ని బట్టి వారు ఇందులోని అభ్యసించవచ్చండి. ఇతరులతో పోటీ పడాల్సిన అవసరం ఉండదు. ఒక్కోసారి సమూహం మరీ వేగంగా ఉంటుంది, ఒక్కోసారి మరీ స్లోగా కూడా ఉంటుందన్నమాట ఈ స్వీయ అభ్యసనంలోని. అందువల్ల స్వీయ వేగ అభ్యసనమే వైయక్తిక భేదాలకు అనుగుణమైందనమాట. నెక్స్ట్ అభ్యసనం ఏంటి అంటే వ్యక్తిపరమైన అభ్యసనం. దీన్నే ప్రైవేట్ లెర్నింగ్ అని అంటారు. అంటే ఇందు ఈ వ్యక్తిపరమైన అభ్యసనంలో అంటే మనకు మనమే చదువుకోవడం, మనకు మనమే మనకు కావాల్సిన అభ్యసన సామగ్రిని సమకూర్చుకోవడం ఉంటుంది. సొంత బాధ్యత అంటే విద్యార్థి జయాపజయాలకు ఫలితాలకు తానే సొంత బాధ్యత అన్నది బాధ్యుడిగా ఉంటాడు. తన ప్రయత్నాలు కూడా తనే చేసుకుంటాడనమాట. ఈ సొంత బాధ్యతలన్నీ అంటే దీన్నే సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ అని కూడా అంటారు. ఇంకా లాస్ట్ వన్ సామూహిక అభ్యసనం. సామూహిక అంటే ఏంటంటే గుంపులలో చదువుకోవడం, అంటే గ్రూపుగా చదువుకోవడం లేదా సహకార బోధన అంటే కొలాబరేటివ్గా చదువుకోవడం. ఇలా చదువుకోవడం అన్నది వ్యక్తికి వ్యక్తిగా కంటే సమూహంలో చదివితేనే వ్యక్తి యొక్క సామర్థ్యం బయటపడుతుంది, ఇంకా శక్తివంతుడిగా అవుతాడని రష్యన్ శాస్త్రవేత్త వైగోట్స్కీ లాంటి వారు చెప్పారనమాట. అంటే ఒంటరిగా చదువుకునే కన్నా గ్రూపులో కానీ లేదా కొలాబరేటివ్ అంటే సహ గ్రూప్లోనే చదువుకుంటూ సహకారంగా అంటే గ్రూప్లో సభ్యులతో సహకారంగా చదువుకోవడం వల్ల అంటే డిస్కషన్ అన్నది ఉంటుంది కదండి, అలా చదువుకోవడం వల్ల వ్యక్తి యొక్క అభ్యసనం అన్నది మెరుగుప పడుతుందన్నమాట. ఇది వైయక్తిక సామూహిక అభ్యసనాల గురించి. వీటి మీద నేను బిట్స్ కూడా ఇచ్చాను చూడండి. సామూహిక చర్య వల్ల అభ్యసనం మెరుగవుతుందని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? వైగోట్స్కీ. సెకండ్ వన్, వైయక్తిక బోధనకు సంబంధించిన బోధనా పద్ధతి ఏది? Programmed learning. Answer, ఏ బోధనా పద్ధతి వ్యక్తి ప్రాధాన్యతకు అగ్రస్థానం ఇచ్చింది? అన్వేషణ పద్ధతి అనమాట అండి. సామూహిక సమన్వయానికి ప్రాధాన్యతనిచ్చిన పద్ధతి ఏది? ప్రాజెక్ట్ పద్ధతి అండి. ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థుల్లో సహకారాన్ని పెంపొందిస్తూ ప్రజాస్వామ్యయుతమైన పద్ధతుల్లో బోధన జరపడానికి నీవు ఎంచుకునే బోధనా పద్ధతి ఏది? ప్రాజెక్ట్ పద్ధతి అండి. ఇవి అన్నమాట ఈ వైయక్తిక సామూహిక అభ్యసనంలోని ఇప్పుడు నేను చెప్పిన టాపిక్లోని ఇంపార్టెంట్ బిట్స్.
ఇది చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిందండి. డిఎస్సిలోని ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్ టాపికే. ఈ బిట్స్ కూడా ఇంపార్టెంట్ మోడల్ బిట్స్ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ డిఎస్సికి టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్తో కలుద్దామండి. ఇంకా డిఎస్సికి సంబంధించిన తెలుగు మ్యాథ్స్కి సంబంధించిన వీడియోలు కూడా ఈ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.